చిత్తూరు జిల్లా పుంగునూరు మున్సిపల్ కార్యాలయాన్ని అనంతపురం మునిసిపల్ RD PVVS మూర్తి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ సచివాలయ సిబ్బందికి విధుల పట్ల పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. సచివాలయ సిబ్బంది వార్డులో పర్యటించి సరైన సమాచారాన్ని ఆన్లైన్లో పొందుపరచాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నరసింహ ప్రసాద్ రెడ్డి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ని ఎట్లా ఉపయోగించుకోవాలో వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాము. అలాగే వార్డ్ ఇన్ఫర్మేషన్ ఎట్లా క్యాప్చర్ చేయాలన్న దాని మీద ఒకటి పవర్ పాయింట్ పెట్టి అందరికి కూడా సెన్సిటైజ్ చేస్తున్నాము. తర్వాత ఆఫీస్లో ఈ ఆఫీసు అనేటువంటిది కూడా సిస్టమేటిక్గా చేయాలి. ఇంకా ఇక్కడ ఈ ఆఫీసు చేయలేదు, దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. అలాగే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏ రకంగా బెనిఫిట్ పొందుతారు, అట్లాగే ఈ వార్డులో జరిగేటువంటి ఇన్ఫర్మేషన్ ఎట్లా క్యాప్చర్ చేసుకోవాలి, దాన్ని మన దగ్గర డేటా అంతా ఆన్లైన్ ఉంటుందన్నమాట. దాని మీద కొంత ఒకసారి అవగాహన కల్పిస్తున్నాము. ఒకసారి చేసి ఒకసారి అందరినీ సెన్సిటైజ్ చేసేద్దాం.